క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడినటువంటి మరణకరమైనటువంటి ఏడు పాపములు, Deadly Sins అనేటటువంటివి చెప్పబడేటటువంటి మాటలు చాలామంది వీటిని ఆలోచన చేయరు. ఎందుకొరకనగా ఇవి వినడానికి చాలా మామూలుగా కనబడతాయి. నిత్య జీవ జీవితంలో ఎల్లప్పుడూ ఇవి మనకు సంభవించేటటువంటివిగా ఉంటుంది కాబట్టి వీటిని ఎవరు పట్టించుకునేటటువంటి వారుగా ఉండరు. కానీ పరిశుద్ధ లేఖనము చెబుతున్నటువంటి మాట ఇవి మరణకరమైనటువంటి పాపములు అని అంటారు. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పదహారు నుంచి పంతొమ్మిదవ వచనం వరకు మనము చూసినట్లయితే అక్కడ చెప్పబడుతున్న మాట అహంకార దృష్టి, కల్లాలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు, దుర్యోచన యోచించు హృదయము, కీడు చేయుటకు పరుగులెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అన్నతమ్ములలో జగడము పుట్టించువాడు. ఈ ఏడు కూడా, ఈ ఏడిటిలో ఒక నిరపరాధులను చంపేటటువంటి ఆ విషయంలో క్రైస్తవులు దూరముగా ఉంటారేమో, కానీ మిగిలినవన్నీ కూడా నిత్య జీవితంలో మనకు ఎల్లప్పుడూ కనబడేటటువంటివిగానే ఉంటాయి. అహంకారము అది నిత్య జీవితంలో చాలా సాధారణమైనటువంటిది. కళ్ళలాడు నాలుక, మరి పొరుగువారి గురించి మాట్లాడడము అనేటటువంటిది మనందరికీ తెలిసినటువంటిదే. దుర్యోచన యోచించు హృదయము, కీడు చేయుటకు పరుగులెత్తు పాదములు, లేని వాటిని పలుకువాడు, పుట్టించేటటువంటి వాడు. లేదు అని అంటే అన్నదమ్ముల్లో కుటుంబములలో లేని మాటలు చెప్పి జగడము పుట్టించ ఇవి ఇవి డెడ్లీ సిన్స్గా బైబిల్ గ్రంథము చెప్తుంది, మరణకరమైనటువంటి పాపములు. కాబట్టి దేవుని యందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆ శిలువ మరణములో ఆయన ప్రక్కన ఉన్నటువంటి దొంగ కూడా మరి బహుభయంకరమైనటువంటి పాపములోనే ఉండి ఉండవచ్చును. కానీ తాను పశ్చాత్తాపము పొందడము, ఆ వెంటనే ఆ యేసుక్రీస్తు ప్రభువుల వారు వారికి రక్షణ దయచేయడము అనేటటువంటిది కలిగింది. ఆ వెంటనే ఆ దొంగ రక్షింపబడినట్లుగా మనము చూస్తాము. కానీ ఈ ఇటువంటి సమయము ప్రతి ఒక్కరికి కలుగుతుందా అని ఆలోచన చేసినప్పుడు అందరికీ అవకాశము రాకపోవచ్చు ప్రియులారా. ఏశావు ఆ తర్వాత మారుమనస్సు పొందరగోరి కన్నీటితో ప్రార్థన చేసినప్పటికీ మారుమనస్సు పొందే అవకాశము దొరకలేదు అని చెప్పబడినట్లుగా చూస్తాం. కాబట్టి అందరికీ అవకాశము దొరకకపోవచ్చు. ఇవి సాధారణముగా కనిపించేటటువంటి పాపములే అయినప్పటికీ ఇవి మరణకరమైనటువంటి పాపములుగా మరి ఉండడము అనేటటువంటిది మనము అనునిత్యము జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకొరకనగా దేవుడు తన కృపచేత మనల్ని రక్షించి మనం ఈ లోకములో ఆయన కొరకు జీవించడానికి మరి దేవుడు ఆశపడుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనములో అంటాడు, దేవుని కృపా మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. కాబట్టి ఆ విమోచన వలననే మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. కాబట్టి ఈ మరణకరమైనటువంటి పాపములు మన జీవితములలో మనము ఉంచుకొనక, వినడానికి సులువుగా మామూలుగా ఉన్నాయి కదా అని అనుకొనక, మనము ఈ మరణకరమైనటువంటి పాపములకు బహుదూరముగా ఉండాలి. మరి ఒకవేళ మన మరణ సమయంలో మనకు రక్షణ అనుభవము మనకు ఆ సమయము దొరకకపోతే మనము నరక ప్రాప్తులముగా ఉంటాము. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. మన కాలము సంపూర్ణము కాకమునుపే మన అపరాధములకు క్షమాపణ పొందుకొనినటువంటి వారముగా మనం ఉండాలి. నిత్య జీవమునకు వారసులముగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.